నమస్తే, నా పేరు వచ్చి దేవరపల్లి కుమారి. ఈరోజు నుంచి నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు వీడియో పెడతామండి, చూడండి. రోజు వీడియోలు పెడతానన్నాను కదండి. రోజు వీడియోలు అంటే రోజు వచ్చేసి మా ఇంట్లో పిల్లల్ని స్కూల్కి పంపడం, పిల్లలకి ఏ స్నాక్స్ పెడుతున్నాను, ఏ వంట చేస్తున్నాను అవన్నీ మీకు చూపిస్తాను. చుట్టూ పచ్చని పొలాలు ఉన్నాయి మాకు, గోదావరి అందాలు అన్నీ ఉన్నాయండి. ఛానల్ వచ్చేసి అబ్బులు సత్యవతి అబ్బులు వాల్గస్ అన్నీ మీకు డైలీ వీడియో రూపంలో పెడతామండి. దయచేసి అందరూ చూసి సపోర్ట్ చేయండి. Thank you. Subhash తల్లి, నందన, స్కూల్కి టైం అవుతుంది, లేకండి అమ్మా. అమ్మా లేకండి అమ్మా. బాబు వచ్చేసి సుభాష్ అండి, నందన పాప వచ్చేసి. వీళ్ళకి లంచ్ బాక్స్ కింద దోసకాయ అయితే వండుదాం అనుకుంటున్నానండి. వీళ్ళు కూడా లేచిపోయి
గుడ్ మార్నింగ్ అమ్మ.
పిల్లల్ని ఆల్రెడీ లేపేసానండి. వాళ్ళు లేచిపోయి అంతకాలం మొహాలు కడిగేసుకుని చక్కగా స్నానాలు చేసేస్తే బాగా బజార్లోకి వెళ్ళి టిఫిన్ తెస్తాడు. ఈరోజు అయితే ఇంట్లో టిఫిన్ పెట్టలేదు, అందుకనే ఇంకా వంట ప్రిపేర్ అవుతానికి బియ్యం కడిగేసుకుంటున్నాను. ఇంకా దోసకాయ కూర వండుదాం అనుకుంటున్నానండి. ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే బయట తీసాను, ఇంకా వంట మొదలెట్టాలా. దోసకాయ కూర వండుతానండి. ఇదిగోండి దోసకాయలు, పిల్లలు బాగానే తింటారండి దోసకాయ కూర. ఉల్లిపాయలు వచ్చేసి మొన్న రెండో అక్క ఇచ్చిందండి. ప్రార్థనకి ప్లేయర్ పెట్టుకుంటున్నారంటే వెళ్ళాను. కాయలు కూడా అక్క ఇచ్చినాయే, పేతారమండి అక్కది వచ్చేసి. ఇంక ఇప్పుడు దోసకాయ కూర వండాక బావ కూడా డ్యూటీకి వెళ్తాడండి. వైజాగ్ నుండి మహారాష్ట్ర వెళ్తాడు, లోడ్ వేసుకొచ్చాడు. బావ కూడా ఇదేనండి బాక్స్లోకి. ఇంక ఇలా అందరినీ బావ డ్యూటీకి పంపించేసి పిల్లలు స్కూల్కి పంపించేశాక నేను కూడా చిన్న చిన్న పనులు ఉన్నాయండి చేసుకుంటానండి. పూసుకుంటుంది.
సుభాష్ అసలు స్నాక్స్ ఏమైనా ఉన్నాయా కుమారి?
లేవు బావ, తేవాలే.
ఓకే, నేను టిఫిన్ తెస్తాను.
టిఫిన్ కూడా లేదు, టిఫిన్ కూడా తేవాల.
టిఫిన్ తెస్తే సుభాష్ వాళ్ళని రెడీ చేసేసిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ ఏమైనా తీసుకురమ్మంటావా?
బిస్కెట్లు ఉంటాయి,
బిస్కెట్లు తెస్తాను. రేపు పొద్దున్న కొట్టుకాడికి వెళ్ళి తాళ్లపూడి వెళ్ళి మీరు బియ్యం ఏమన్నా కావాలంటే చిన్న చిన్న సరుకులు తెచ్చుకొని వాటితో పాటు సుభాష్కి నందనకి స్నాక్స్ తీసుకురా, ఓకేనా?
సరుకులు అన్నీ తెచ్చుకుంటాం. అలాగే
ఈరోజు స్నాక్స్ తీసుకొచ్చావు అనుకో, రేపు నుంచి రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి మూడు రోజులు ఆ స్నాక్స్ వేయచ్చు, ఓకేనా? దోసకాయ కూర నందన తింటుందా?
తింటది బాగుంటుంది.
Okay okay okay.
చక్క దోసకాయ కూర సెలవు తింటే.
కుమారి డైలీ ఒక వీడియో పెడుతుందండి, మీరు చూసి సబ్స్క్రైబ్. మన కొత్త ఛానల్ పేరు సత్యవతి అబులు వాల్గస్. ఈ ఛానల్ మాకు ఎలా వచ్చింది అన్నది కూడా కుమారి ఒక వీడియోలో మీకు క్లారిటీగా చెప్తుంది. సో మన వీడియోని మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చూసి కుమారిని సబ్ సపోర్ట్ చేయండి. డైలీ ఒక వీడియో పెడుతుంది, ఎందుకంటే మా గోదావరి దగ్గరే ఉంటుంది, గోదావరి అందాలు చూపిస్తుంది, పచ్చని పొలాలు చుట్టూరు ఉంటాయండి, పచ్చని పొలాలు చూపిస్తుంది. ప్రతి ఇంట్లో ఏం ఐటమ్స్ అయితే వండుకున్నాం, పిల్లలకి ఏం పంపి ఏం వండి ఏం ఎలా పంపిస్తున్నాము. దాంతోపాటు మా చెల్లి యుగేశ్వరం ఉంటుందండి, మా చెల్లి కూడా మంచిగా బిర్యానీలు మంచి మంచి ఐటమ్స్ అన్నీ చేసి పెడతా ఉంటుంది. అవన్నీ కూడా మీకు వీడియో రూపంలో పెడతాము, చూసి సపోర్ట్ చేయండి.
ఇదిగోండి దోసకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయినాయి, దోసకాయ ముక్కలు వేసుకుంటున్నాను. దోసకాయ ముక్కలు వేగిపోయాక చక్కగా మగ్గిపోయాక ఉప్పు కారం వేసేసి చక్కగా కూర ఉడుకుతుంది. బజ్జీ తెచ్చాను టిఫిన్.
పిల్లలకి టిఫిన్ తెచ్చానండి, కుమార్కి పిల్లలకి కలిపి. కుమార్ మూడు ప్లేట్లు తెచ్చాను, సరిపోతాయి మీకు?
సరిపోతే బాబు.
సరిపోతాయి డాడీ.
ఓకే. నందు నీకు ఏమేమి వేసింది మీ అమ్మ?
బజ్జీ ఇడ్లీ
ఇడ్లీ బజ్జీ.
Good good. Subbu నీకు?
రెండు బజ్జీ ఒక ఇడ్లీ.
Very good. Tiffin చేసేసి త్వరగా మీరు ఎర్లీగా రెడీ అయిపోవాలి, ఓకేనా? కుమార్ నీ కూర రెడీ అయిపోయిందమ్మా?
అవుతుంది బాబు.
ఓకే ఓకే, త్వరగా కొట్టేస్తే సుభాష్ నందన బయలుదేరిపోతే స్కూల్కి పంపించేస్తే సరిపోద్ది, ఓకేనా?
అలాగే బాబు.
త్వరగా చేసేయండి టిఫిన్.
దోసకాయ కూర అండి.
ఓకే. సుభాష్కి నాకు సరిపోతుంది.
సరిపోద్ది బాబు. ఇద్దరికి నందనాయలుగా బళ్ళు తినేది కదా.
Okay okay okay. Subhash laddu స్నాక్సా? Okay right.
Subhash box ready బావా. Subhash
Okay good.
పాలు అయితే కాసేసానండి. పాలు కాసేసి పిల్లలకు పాలు ఇచ్చేసి వీళ్ళు బయలుదేరాక క్యారేజీలు కూడా పెట్టేస్తాను. ఇంకో సుభాష్ తీసుకో తల్లి, నన్ను ఎందుకు తీసుకోమ్మా, నువ్వు తాగేసాక నీకు జళ్ళ ఎలా ఉంది తల్లి. సుభాష్ వచ్చేసి సెయింట్ ట్యూషన్ అండి, ఇంగ్లీష్ మీడియం స్కూలు. నందన వచ్చేసి గవర్నమెంట్ బడి అండి. పిల్ల వచ్చేసి నాలుగో తరగతి, పిల్లడు వచ్చి ఆరో తరగతి. వీళ్ళు తాగేసాక నందన కూడా జడ వేసేసి, జడ వేసాక క్యారేజీ పెట్టేసి సుభాష్ బడిలో పంపించేసాక మళ్ళీ బావను కూడా బాక్స్ పెట్టేసి బావ డ్యూటీకి పంపించేసాక ఇంకా లాస్ట్ ఇక నా పని నేను చేసుకుంటానండి. చిన్న చిన్న పనులు ఉన్నాయి. మరొక వీడియోతో కలుస్తానండి రేపు పొద్దున్న. మన ఛానల్ చూస్తూనే ఉండే సత్యవతి అబ్బులు వాల్గస్ అండి. Thank you. మన వీడియోస్ మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రోజు వీడియో పెడతామండి. మీకు ఏం కావాలో, ఏ వంటలు కావాలో మీరు కామెంట్ రూపంలో నాకు చెప్తే నేను అదే వంటకం చేసి మీకు చూపిస్తానండి. రోజు వచ్చేసి చక్క మంచి మంచి వీడియోలు మీకు పెడతానండి. చూస్తూనే ఉండండి మన ఛానల్ని, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వాల్గస్ అండి. చూస్తూనే ఉండండి. Thank you.